నమస్తే, welcome to story board. ఆచరణ సాధ్యం కాని హామీలు లేవు, అలవి కాని ప్రకటనల జోలికి పోలేదు, చేయగలిగిన పనులే చెప్పారు. సంక్షేమ పథకాలు కొనసాగిస్తామన్నారు. రాజధానులపైన క్లారిటీ వచ్చేసింది. విద్య, వైద్యంపై ఫోకస్ పెడతామన్నారు. మొత్తం మీద వైసీపీ 2.0 మేనిఫెస్టో జనానికి ఖచ్చితంగా నమ్మకం కలిగిస్తుంది అనే వాదన వినిపిస్తోంది. 2019లో నవరత్నాలతో ఎన్నికలకు వెళ్లిన జగన్ ఈసారి ఆచరణ సాధ్యమైన హామీల పేరుతో మైండ్ గేమ్కు తెరలేపారు. ఏపీలో నామినేషన్ల పర్వం ముగియటంతో గెలుపోటములను నిర్ణయించే మేనిఫెస్టో రిలీజ్ చేసే పనిలో అధికార ప్రతిపక్ష పార్టీలు నిమగ్నమయ్యాయి. అదిగో మేనిఫెస్టో, ఇదిగో మేనిఫెస్టో అంటూ కొద్ది రోజులుగా హడావిడి చేస్తున్న వైసీపీ ఎట్టకేలకు శనివారం రిలీజ్ చేసింది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
సిద్ధం సభలతో ప్రచారాన్ని కిక్ స్టార్ట్ చేసిన జగన్ మేమంతా సిద్ధం సభలతో దాన్ని మరో స్థాయికి తీసుకువెళ్లారు. ఇప్పుడు మూడో విడత ప్రచారానికి ముందే మేనిఫెస్టో రిలీజ్ చేశారు. గత ఎన్నికల సమయంలో నవరత్నాలతో జనాన్ని ఆకట్టుకున్న జగన్ గత 5 ఏళ్లలో చెప్పినవన్నీ అమలు చేసి నమ్మకం నిలబెట్టుకున్నామని భావిస్తున్నారు. ఆ నమ్మకంతోనే ఈసారి ఎన్నికలకు కొత్త హామీల జోలికి పోకుండా నవరత్నాలను కొనసాగిస్తామని చెప్పుకొచ్చారు. పరిమిత స్థాయిలో ఆర్థిక సహాయం పెంచినా ఎక్కడా అదుపు తప్పకుండా జాగ్రత్త పడ్డారు. ఈసారి సంక్షేమంతో పాటు అభివృద్ధిపైన దృష్టి సారిస్తాం అనేలా మేనిఫెస్టోకు రూపకల్పన చేశారు. విద్య, వైద్యంపై ఫోకస్ చేయడంతో పాటు స్కిల్ డెవలప్మెంట్కు ప్రాధాన్యతిచ్చారు. ఇప్పటికే చంద్రబాబు సూపర్ 6 పేరుతో ఆకర్షణీయ హామీలిచ్చినా జగన్ మాత్రం అంతకు మించి అనే కోణంలో ఆలోచించలేదు. మేనిఫెస్టోలో అలవికాని హామీలివ్వలేమని, చేసేవే చెప్పామని కుండబద్దలు కొట్టారు. గత 5 ఏళ్లలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్న విశ్వసనీయత తమకు ఉందని చెప్పుకున్నారు జగన్. చంద్రబాబు హామీలివ్వటమే కాని అమలు చేసేది లేదని సెటైర్లు వేశారు.
ఉన్న పథకాలను కొనసాగించటం, పెంచటం తప్ప మరీ ఎక్కువగా ఏమి కార్యక్రమం పెట్టుకోలేదు అనేది స్పష్టమవుతుంది. దానికి ఒక కారణం, మేము ఇప్పుడే మ్యాక్సిమం గరిష్టం చేస్తున్నాం కాబట్టి ఇంకా అనవసరమైనటువంటి వాగ్దానాలు చేసి భారం వేసుకోకూడదు, చెప్పిన తర్వాత తప్పకుండా అమలు చేయాలి అనే ఒక సూత్రం అనే మాట ఆయన చెప్పడానికి ప్రయత్నించారు. నిజానికి చాలాసేపు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానాలు అవి అమలు కాలేదు అని చెప్పడానికి ఆయన సమయం వెచ్చించారు.
ఈసారి వైసీపీ మేనిఫెస్టోలో ప్రత్యర్థులకు దిమ్మ తిరిగే హామీలుంటాయనే ప్రచారం జరిగింది. రైతు రుణమాఫీ అని, డ్వాక్రా రుణమాఫీ అని ఊహాగానాలు వచ్చాయి. కానీ జగన్ మాత్రం మరోసారి తనదైన శైలిలో మేనిఫెస్టో ప్రకటించారు. ఆకర్షణీయ హామీల పేరుతో చేయలేని పనులు చెప్పలేనని తేల్చేశారు. 2014లో కూడా చంద్రబాబుతో పోటీపడి చేయలేని పనులు చెప్పలేదని జగన్ గుర్తు చేశారు. కేవలం హామీలివ్వటం కాదు, హామీల అమల్లో నిజాయితీ ముఖ్యమని జగన్ కొత్త వాదన లేవనెత్తారు. నమ్మకం విషయంతో తమతో కూటమికి పోటీ లేదన్నారాయన.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారంటే 5 పదుల వయసున్న 5 అడుగుల 10 అంగుళాలు ఉన్నటువంటి ఒక తిరిగాడేటువంటి నమ్మకం, నడిచే నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మనం చంద్రబాబు నాయుడు గారిని కూడా చూసాం, జనసేన పార్టీని చూసాం, 2014 నుంచి 19 దాకా భారతీయ జనతా పార్టీని చూసాం. ఈ మూడు పార్టీలు ఎవరయ్యా అంటే వీరు తిరిగాడేటువంటి ముగ్గురు కలిసి కూటమిగా తిరిగేటువంటి ఒక దగాకి ప్రతిరూపమే, మోసానికి ప్రతిరూపమే వాళ్ళ ముగ్గురు అయితే ఇవాళ 5 పదుల తిరిగాడేటువంటి నమ్మకం ఉన్న కుర్రాడు జగన్మోహన్ రెడ్డి గారు.
గత 5 ఏళ్లలో తాము చేసిన పనులు, అమలు చేసిన హామీలు, ఇప్పుడు ఇస్తున్న మేనిఫెస్టోను బేరీజు వేసుకుని ఓటు వేయాలని పిలుపునిచ్చారు జగన్. 2019 ఎన్నికల మేనిఫెస్టోలో వైసీపీ ఇచ్చిన నవరత్నాలతో అయ్యే ఖర్చుతో పోలిస్తే ఈసారి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ఖర్చు పెద్ద లెక్కలోకి రాదనే చర్చ జరుగుతోంది. చంద్రబాబు ఇప్పటికే ఇచ్చిన సూపర్ 6 హామీల్లో పెన్షన్ 4,000కు పెంచుతామని చెప్పినా జగన్ మాత్రం 3,500తో సరిపెట్టారు. సంక్షేమంతో తమకు ఎవరితోనూ పోటీ లేదని తేల్చేశారు. ఈసారి టర్మ్లో రాజధానుల అభివృద్ధి గురించి కూడా ప్రస్తావించటంతో అందుకు కూడా నిధులు అందుబాటులో ఉండేలా చూసుకున్నారనే వాదన వినిపిస్తోంది. రాబోయే 5 ఏళ్లలో సుపరిపాలనకు కూడా హామీ ఇచ్చిన జగన్ మలిదశలో పాలనపై మరింత ఫోకస్ పెట్టే అవకాశం కనిపిస్తోంది. ఏపీ ముఖ్యమంత్రి జగన్ వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేశారు. 2019లో ఇచ్చిన హామీలను 99% అమలు చేశామని చెప్పారు. చెప్పినవన్నీ అమలు చేయటంతో ప్రజల్లో హీరోగా నిలిచే అవకాశం దక్కిందన్నారు. 2014లో చంద్రబాబుతో మోసపూరిత హామీలతో పోటీ పడలేక ఓడిపోయానని వ్యాఖ్యానించారు. ఇప్పుడు కూడా అమలు చేసేవే చెబుతున్నామని, చెబితే ఖచ్చితంగా చేస్తామని జగన్ హామీ ఇచ్చారు. మరోసారి తన మేనిఫెస్టోలో ప్రాధాన్యత ఇస్తూ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పారు. కీలక హామీలు ప్రకటించారు. 2019-24 వరకు 5 ఏళ్ల కాలంలో ఇచ్చిన హామీల అమలులో ఏనాడూ కారణాలు చెప్పలేదని జగన్ చెప్పారు. కరోనా, ఆర్థిక కష్టాలు వచ్చినా వెనకడుగు వేయలేదన్నారు. 2.7 లక్షల కోట్లు పథకాల కోసం ఖర్చు చేశామని వెల్లడించారు. హామీలను విస్మరించిన చంద్రబాబు ప్రత్యేక హోదాను అమ్మేశారని జగన్ ఆరోపించారు. 2014-19 కాలంలో 32,000 ప్రభుత్వ ఉద్యోగాలివ్వగా తన హయాంలో 2.32 లక్షల ఉద్యోగాలిచ్చామని జగన్ చెప్పుకొచ్చారు. 2014-19 వరకు అమలు చేసిన పథకాలకు అన్నింటికీ కలిపి దాదాపు 70,000 కోట్లు ఖర్చయ్యేవని వివరించారు. ప్రస్తుతం మేనిఫెస్టోలో కొన్ని పథకాల కిందే ఇచ్చే ఆర్థిక సహాయం పెంచడంతో వచ్చే 5 ఏళ్లలో 1.2 లక్షల కోట్ల భారం పడుతుంది. అంటే ఏటా 20,000 కోట్ల భారం తప్పదని అంచనా. నవరత్నాల కొనసాగింపుపై జగన్ హామీ ఇచ్చారు. అభివృద్ధి, సుపరిపాలన అందిస్తామని ప్రకటించారు. పోర్టులు, మౌలిక వసతులను మరింతగా విస్తరిస్తామని చెప్పారు. వైఎస్ఆర్ చేయూత కింద ప్రస్తుతం ఇస్తున్న నగదును 4 ఏళ్ల కాలంలో 75,000 నుంచి 1.5 లక్షలకు పెంచుతామని హామీ ఇచ్చారు. కాపు నేస్తం కింద ఇక నుంచి 60,000 నుంచి 1,20,000కు కొనసాగిస్తామని ప్రకటించారు.
అమ్మఒడి పరిధి 15,000 నుంచి 17,000 పెంపునకు జగన్ హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ ఆసరా కింద 3 లక్షల వరకు సున్నా వడ్డీ ఇస్తామని ప్రకటించారు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం 4 విడతల్లో 45,000 నుంచి 1,05,000కు పెంచుతూ హామీ ఇచ్చారు. పేదలందరికీ ఇళ్ల పట్టాలందిస్తామని ముఖ్యమంత్రి హామీగా ప్రకటించారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటి పట్టాలందిస్తామని చెప్పారు. విద్య, వైద్యం, వ్యవసాయం, పేదలకు ఇళ్లు, సామాజిక భద్రత, నాడు నేడు, మహిళా సాధికారత, సామాజిక భద్రత లక్ష్యంగా పాలన కొనసాగుతుందని చెప్పారు. ప్రస్తుతం అందిస్తున్న పెన్షన్ను 3,000 నుంచి 3,500కి పెంచుతామని జగన్ హామీ ఇచ్చారు. 2028, 2029 జనవరిలో 2 విడతలుగా 250 చొప్పున పెన్షన్ పెంచుతామని వెల్లడించారు. 66 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నట్టు వివరించారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా కొనసాగిస్తామని ప్రకటించారు. రైతులకిచ్చే రైతు భరోసా సొమ్ము 13,500గా ఉండగా ఈసారి ఈ మొత్తాన్ని 16,000కు పెంచి 5 ఏళ్ల కాలంలో 80,000 ఇస్తామని ప్రకటించారు. రైతులకు ప్రస్తుతం అందిస్తున్న అన్ని రకాల లబ్ధి కొనసాగుతుందని జగన్ వెల్లడించారు. మత్స్యకార, వాహనమిత్ర కొనసాగిస్తామని చెప్పారు. అమలు చేసే హామీలిచ్చానని పదే పదే చెప్పిన వైఎస్ జగన్ కూటమి హామీలు ఆచరణ సాధ్యం కాదనే సంకేతాలిచ్చారు.
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు లాగా చెప్పింది ఒకటి చేసింది ఒకటి కాకుండా మాయా మోసం దగా లేకుండా నిక్కచ్చిగా ఖచ్చితంగా ఏదైతే చేస్తామని చెప్పారో ఈ మేనిఫెస్టోలో అవే కార్యక్రమాలను ప్రత్యేకమైన దృష్టిని పెట్టి డైరెక్ట్ బెనిఫిషరీ ద్వారా మధ్యవర్తులు దళారులు ఎవరు లేకుండా 2,70,000 కోట్ల రూపాయలని 2,70,000 కోట్ల రూపాయలని ఇవాళ డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజానీకానికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా 175 స్కిల్ హబ్బులు ఏర్పాటు చేస్తామన్నారు జగన్. జిల్లాకొక స్కిల్ డెవలప్మెంట్ కాలేజీకి హామీ ఇచ్చారు. తిరుపతిలో స్కిల్ డెవలప్మెంట్ వర్సిటీ పెడతామన్నారు. 500కు పైగా ఆవాసాలు ఉన్న దళిత కాలనీలను పంచాయతీలుగా మారుస్తామని చెప్పారు.
మొత్తం జనాభాలో కనీసం 50% దళితులు ఉండి ఆ దళితుల జనాభా 500కు పైగా ఉన్న ఆవాసాలను ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పాటు చేస్తాం. This one new thing కొత్తగా చేయబోతా ఉన్నాం. మొత్తం జనాభాలో కనీసం 50% దళితులు ఉండి దళితుల జనాభా 500కు పైగా ఉన్న ఆవాసాలను ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పాటు చేస్తాం.
కేవలం 2 పేజీలతోనే మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఏతావాతా కూటమి మేనిఫెస్టోలో ఏ హామీలిచ్చినా నిజాయితీ గేమ్లో తమను గెలవలేరు అనేది జగన్ నమ్మకంగా కనిపిస్తోంది. మా ట్రాక్ రికార్డ్ చూడండి, వారి హామీల అమలు చూడండి, ఎవరికి ఎక్కువ మార్కులేస్తారు అని సూటిగా అడుగుతున్నారు జగన్. చెప్పినవి చేసే పార్టీ కావాలా, అలవి కాని హామీలతో మోసం చేసే నేతలు కావాలో తేల్చుకోవాలని సూచిస్తున్నారు. కొత్తగా అధికారంలోకి వచ్చేటప్పుడు పథకాలతో ఆకట్టుకోవాలి, కానీ మరోసారి పవర్లోకి రావాలంటే చేసిన సంక్షేమం, తెచ్చుకున్న నమ్మకం గురించే చర్చించాలని జగన్ ఫిక్స్ అయ్యారు. అందుకు తగ్గట్టుగానే మేనిఫెస్టోని తీర్చిదిద్దారు.
రాజధానుల విషయంలో గందరగోళానికి మేనిఫెస్టోలో తెరదించారు జగన్. రాజధానులపై తన విజనేంటో ఆవిష్కరించారు. తన హయాంలో జరిగిన సామాజిక న్యాయం గురించి కూడా ప్రస్తావించారు. మళ్లీ అధికారంలోకి రాగానే విశాఖ నుంచి పాలన సాగిస్తామని చెప్పారు జగన్. ఏపీకి గ్రోత్ ఇంజిన్గా విశాఖను తీర్చిదిద్దుతామని చెప్పారు. అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా అభివృద్ధి చేస్తామని చెప్పారు జగన్. 2019 ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో 99% నెరవేర్చామన్నారు సీఎం జగన్. ఈ 5 ఏళ్ల పాలనలో ఇచ్చిన హామీలను నెరవేర్చడం ఆనందంగా ఉందన్నారు. ఏ నెలలో ఏ పథకం ఇస్తామో చెప్పి పథకాన్ని అమలు చేశామన్నారు. తాను సాధ్యమయ్యే హామీలిచ్చి హీరోలా జనాల్లోకి వెళ్తున్నానన్నారు. కోవిడ్ మహమ్మారి ప్రభావంతో రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా, ఆదాయం లేకపోయినా ఎలాంటి సాకులు చూపలేదన్నారు. కులాలు, పార్టీలు కూడా చూడకుండా పథకాలు అమలు చేశామని చెప్పారు జగన్. ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్కు భరోసా కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ వాహనమిత్ర పథకం కింద నగదు అందిస్తోంది. ఈసారి వాహనమిత్రను కొనసాగించడమే కాకుండా దీన్ని లారీ, టిప్పర్ డ్రైవర్లకు కూడా వర్తింపచేస్తామని చెప్పారు. పేద విద్యార్థుల తల్లులకు ఆర్థిక సహాయం చేసేందుకు అమ్మఒడి పథకం ప్రవేశపెట్టారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, గురుకులాలు, జూనియర్ కళాశాలల్లో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున అందిస్తారు. ఈసారి అమ్మఒడి సహాయాన్ని 15,000 నుంచి 17,000కు పెంచారు. ఉన్నత విద్య చదువుతున్న విద్యార్థులకు చేయూతనిచ్చేందుకు జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలున్నాయి. అర్హులైన విద్యార్థులకు అన్ని కోర్సులకు విద్యా దీవెన కింద ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తారు. వసతి దీవెన కింద వసతి, భోజన ఖర్చుల కోసం 20,000 ఇస్తారు. పాలిటెక్నిక్ కోర్స్ చేస్తున్న వారికి 15,000, ఐటీఐ కోర్స్ చేస్తున్న వారికి 10,000 ఇస్తారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆరోగ్య బీమా కల్పించేందుకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం తెచ్చారు. ఈ పథకం కింద ఒక్కో కుటుంబం ఏడాదికి 5 లక్షల వరకు పూర్తిగా ఉచిత వైద్యం పొందొచ్చు. పుట్టుకతో చెవుడు ఉన్న చిన్నారులకైతే 12 లక్షల వరకు వైద్య బీమా వర్తిస్తుంది. క్యాన్సర్ బాధితులకు 5 లక్షలకు మించి ఎంత వ్యయమైనా ప్రభుత్వమే భరిస్తుంది. చేనేత మగ్గాల మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలకు ఆర్థిక చేయూతనందించేందుకు వైఎస్ఆర్ నేతన్న హస్తం పథకం తెచ్చారు. సొంత మగ్గం ఉన్న ప్రతి కుటుంబానికి 24,000 సహాయం అందజేస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన కుటుంబాలకు ఆర్థిక స్వావలంబన కోసం వైఎస్ఆర్ చేయూత అమలవుతోంది. ఈ పథకం కింద ఒక్కో కుటుంబంలో ఓ మహిళకు ఏడాదికి 18,750 చొప్పున నాలుగేళ్లలో 75,000 రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన 45 నుంచి 60 ఏళ్లలోపు మహిళలు ఈ స్కీముకు అర్హులు. వైఎస్ఆర్ చేయూత ప్రస్తుత మేనిఫెస్టోలో 75,000 నుంచి 1.5 లక్షలకు పెంచారు. దీన్ని 4 విడతల్లో అందిస్తామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ పెన్షన్ కానుక ప్రవేశపెట్టారు. కేటగిరీని బట్టి 3,000 నుంచి 10,000 రూపాయల వరకు పెన్షన్ ఇస్తారు.
పెన్షన్ కానుకను కూడా 3,000 నుంచి 3,500కు పెంచుతామని హామీ ఇచ్చారు. కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులాలకు చెందిన కుటుంబాల ఆర్థిక స్వావలంబన కోసం కాపు నేస్తం తెచ్చారు. ఈ పథకం కింద ఒక్కో కుటుంబానికి ఏడాదికి 15,000 చొప్పున 5 ఏళ్ల పాటు 75,000 రూపాయలిచ్చారు. రైతుల ఆర్థిక ఇబ్బందులను తగ్గించేందుకు వైఎస్ఆర్ రైతు భరోసాకు రూపకల్పన చేశారు. భూమి ఎంత ఉంది అన్నదానితో సంబంధం లేకుండా అర్హులైన రైతులకు పీఎం కిసాన్ కింద వచ్చే 6,000తో కలిపి 3 వాయిదాలలో ఏడాదికి 13,500 చొప్పున పెట్టుబడి సహాయం అందిస్తారు. భూమి లేని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. రైతు భరోసాని 16,000కు పెంచుతామన్నారు. తమ హయాంలో మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయం అమలవుతోందన్నారు సీఎం జగన్. సామాజిక న్యాయం మాటల్లో కాదు, చేతల్లో చూపిస్తామని చెప్పారు. చట్టం అమలు చేసి 50% రిజర్వేషన్లతో నామినేటెడ్ పదవులిచ్చామని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు పదవులిచ్చామన్నారు. 60% మంత్రి పదవులు కూడా ఇచ్చిన సంగతి గుర్తు చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం, గ్రామ సచివాలయ వ్యవస్థతో గ్రామ స్వరాజ్యం సాకారం చేసిన సంగతి ప్రస్తావించారు జగన్. 2 ఏళ్లు కోవిడ్ పరిస్థితులతో ఆదాయం తగ్గినా సంక్షేమ పథకాలు అమలు చేశామన్నారు. ఆరోగ్యశ్రీ, సంపూర్ణ పోషణ, ఫీజు రీయింబర్స్మెంట్, గోరుముద్ద ఈ పథకాలన్నీ ఆపటం ఎవరివల్లా కాదని జగన్ సవాల్ విసిరారు. ఉన్న పథకాలు కొనసాగిస్తూ ఇచ్చే నిధులు పెంచుతూ సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేసేలా మేనిఫెస్టో రూపకల్పన చేశామన్నారు జగన్. అమ్మఒడి, పెన్షన్లు, రైతు భరోసా, చేదోడు నిధులను పెంచారు. అలాగే యువతకి ఉపాధి అవకాశాలపైన ప్రత్యేక ఫోకస్ పెట్టామన్నారు. అమలు చేయలేని హామీలిచ్చి ఆపేసే కంటే చేసేది స్పష్టంగా ప్రజలకు చెప్పే ఎజెండాతో మేనిఫెస్టోను ప్రకటిస్తున్నామని జగన్ చెప్పారు. ప్రజల నమ్మకం వమ్ము కాకుండా అన్ని వర్గాలు ఆదరించేలా మేనిఫెస్టోను రూపొందించామన్న జగన్ మేనిఫెస్టోలో చెప్పనివి కూడా చేస్తామన్నారు. చేనేతలకు ఏడాదికి 24,000 చొప్పున 5 ఏళ్లలో 1,20,000 ఇస్తామన్నారు జగన్. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా కొనసాగింపునకు హామీ ఇచ్చారు. లానేస్తం కూడా కొనసాగుతుందని చెప్పారు. అర్హులై ఇళ్ల స్థలాలు లేని వాళ్లందరికీ ఇళ్లు, ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని జగన్ హామీ ఇచ్చారు. నాడు నేడు ట్యాబుల పంపిణీ కార్యక్రమాల కొనసాగింపుకు హామీ ఇచ్చారు. 2025 నుంచి 1వ తరగతికి ఐబీ సిలబస్ పెడతామన్నారు. స్విగ్గీ, జొమాటో లాంటి డెలివరీ కంపెనీల్లో పనిచేస్తున్న గిగా సెక్టార్ ఉద్యోగులు ప్రమాదవశాత్తు మరణిస్తే వైఎస్ఆర్ బీమా వర్తిస్తుందని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు విదేశీ విద్యా స్కీమ్ కింద తీసుకున్న రుణంపై వడ్డీ ప్రభుత్వం చెల్లిస్తుందని తీపి కబురు చెప్పారు. ప్రభుత్వంలో పనిచేస్తున్న 25,000 లోపు జీతం తీసుకుంటున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్ని పథకాలు వర్తింపచేస్తామని హామీ ఇచ్చారు.
25,000 వరకు జీతం పొందే ఆప్కాస్ ఆప్కాస్ అంటే అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో పనిచేస్తూ ఉన్న వాళ్ళు 25,000 వరకు ఎవరైతే జీతం పొందుతూ ఉన్నారో, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలకు విద్య వైద్యం ఇళ్లకు సంబంధించిన అన్ని నవరత్నాల కార్యక్రమాలు వీళ్ళకు కూడా వర్తిస్తాయి.
మేనిఫెస్టోలో పొందుపర్చని హామీలను సైతం గత 5 ఏళ్ల కాలంలో అమలు చేశామని గుర్తు చేశారు జగన్. పిల్లలకు ట్యాబ్స్, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, పిల్లలకు విద్యా కానుక, రాజీవ్ ఆరోగ్యశ్రీ నిధులు పెంపు వంటి పథకాలు మేనిఫెస్టోలో లేవని, ఇలాంటివి అనేకం అమలు చేశామని జగన్ చెప్పారు. అవకాశం, వెసులుబాటు ఏమాత్రం ఉన్నా మేనిఫెస్టోలో లేనివి కూడా అమలు చేస్తామని జగన్ హామీ ఇచ్చారు. ప్రతి పేదవాడి అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాటుపడతామని, ఆ విషయంలో ఎక్కడా వెనక్కు తగ్గేది లేదని స్పష్టం చేశారు. వైసీపీ అధినేత జగన్ మరోసారి సొంత పార్టీ నేతలకు షాక్ ఇచ్చారు. అందరి అంచనాలను తలకిందులు చేస్తూ మేనిఫెస్టోతో మైండ్ గేమ్కు తెరలేపారు. కూటమి ఎన్ని హామీలిచ్చినా అమలు చేసేది లేదని జనంలోకి తీసుకువెళ్లిన జగన్ తన పాలన చూశాక చెప్పిన మాట చేస్తానో లేదో తేల్చుకోవాలని అడిగారు. 5 ఏళ్ల పాలనతో జనంలో నమ్మకం పెంచుకున్న జగన్ ఆ నమ్మకమే పెట్టుబడిగా సంక్షేమం ఓ రూపాయి తగ్గినా పర్లేదనే ధైర్యంతో ముందడుగు వేసినట్టు కనిపిస్తోంది. మేనిఫెస్టోలో కొంతకాలంగా చర్చనీయాంశమైన రైతు రుణమాఫీ అంశాన్ని జగన్ ప్రస్తావించలేదు. కొత్త పథకాలను కూడా ప్రవేశపెట్టలేదు. అవతల కూటమితో మూడు పార్టీలు దూసుకువస్తున్న తరుణంలో జగన్ ప్రస్తుతం ఉన్న పథకాలనే కొనసాగిస్తూ వాటికి మాత్రమే కొంత నగదు పెంచుతూ పోయారు. మరోవైపు పింఛను మొత్తాన్ని కూడా చంద్రబాబు నెలకు 4,000 రూపాయలిస్తామని చెబితే జగన్ దానిని 3,500 రూపాయలు మాత్రమే ఇస్తానని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి కూడా జగన్ ప్రస్తావించలేదు. ఇప్పటికే ఏపీ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా చేయగలిగినంత సంక్షేమం చేస్తున్నామని నమ్ముతున్న జగన్ మరీ ఆశల పందిరి వేసేంత స్థితి లేదని నిజాయితీగా చెప్పే ప్రయత్నం చేశారు.
ఈ మేనిఫెస్టో చాలా మందిని ఆశ్చర్యపరిచి ఉండొచ్చు ప్రత్యర్థులు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అలవిగాని హామీలు ఆయన కూడా పోటాపోటీగా ఇస్తారు అని చెప్పని అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలవిగాని హామీలతో ఆశలకి రెక్కలు తొడిగి ఓటర్లని ఒక ఆశల ప్రపంచంలో విహరించేటట్టయితే ఆయన చేయలేదు. నిజాయితీగా లెక్కలు వేసి నిజాయితీకి లెక్కలు చెప్పి మరి ఆయన చాలా క్లుప్తంగా 2 పేజీలతో ఆవిష్కరించారు తన మేనిఫెస్టోని.
ఇప్పుడు ఉన్న పథకాలను కొనసాగిస్తూనే వాటికి కొంత నగదును జోడిస్తూ మేనిఫెస్టోలో చోటు కల్పించారు జగన్. తన విశ్వసనీయత మేరకు జనం తనను మరోసారి ఆదరిస్తారని ఆయన నమ్ముతున్నారు.
2019 ఎన్నికల్లో ఏమేం హామీలిచ్చారు, ఎంతవరకు అమలు చేశారు, ఇలా అన్ని విషయాలను నిశితంగా వివరించిన తర్వాత 2024 మేనిఫెస్టోను జగన్ రిలీజ్ చేశారు. గతంలోలాగే ఈసారి కూడా 2 పేజీలతోనే మేనిఫెస్టోను జగన్ రిలీజ్ చేశారు. 2019 ఎన్నికల్లో నవరత్నాల పేరుతో మేనిఫెస్టో రిలీజ్ చేసిన వైఎస్ఆర్సీపీ ఈసారి 2024 ఎన్నికల్లో సామాజిక భద్రత పేరుతో మేనిఫెస్టో విడుదల చేసింది. 2019 ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను చాలా వాటిని వైసీపీ కొనసాగించింది, వాటిని అప్డేట్ చేసింది. గతంలో ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బులిస్తామని పేర్కొంది. అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీకి ఎక్కువ పేరు తీసుకొచ్చిన వాటిపై ఎక్కువగా ఫోకస్ చేసిన వైసీపీ వాటిని పెంచేందుకు మొగ్గు చూపించింది. 5 ఏళ్ల పాలనలో సంక్షేమంపైనే ఎక్కువ ఫోకస్ చేసిన వైసీపీ ఈసారి అదే మంత్రాన్ని నమ్ముకుంది. ఊరికే హామీలివ్వటం కాదు, ఇచ్చిన హామీలపై పూర్తి స్పష్టతతో ఉన్నారు జగన్. జనంలో తన ఇమేజ్ ఏంటి, 5 ఏళ్ల పాలనలో నమ్మకం ఎలా పెరిగింది, ఇచ్చిన హామీలు నెరవేర్చిన ట్రాక్ రికార్డును బేరీజు వేసి ఎక్కువ గొప్పలకు పోవాల్సిన పనిలేదని తేల్చుకున్నారు. ఉన్న పథకాలు కొనసాగిస్తూనే కొన్ని పథకాలకు నగదు సహాయం పెంచుతూ తన విశ్వసనీయతను మరోసారి జనానికి గుర్తు చేశారు. పనిలో పనిగా కూటమి హామీలు డొల్లే అని చెప్పే ప్రయత్నం చేశారు. అలవి కాని హామీల్ని నమ్ముతారో, చెప్పినవి చేసిన వారి మాటలు నమ్ముతారో తేల్చుకోవాలని జనానికే చాయిస్ ఇచ్చారు. జగన్కు మేనిఫెస్టో విషయంలో వైసీపీ నేతలు చాలా సలహాలిచ్చారు. కూటమికి పోటీగా ధీటుగా హామీలివ్వాలని వినతులు వచ్చాయి. కానీ అమలు కాని హామీలిచ్చే కంటే తనకు విశ్వసనీయతే ముఖ్యమని జగన్ ఫిక్స్ అయ్యారు. మలిదశలో పాలనపై ఫోకస్ మరింత పెంచాలని జగన్ భావిస్తున్నట్టు కనిపిస్తోంది. సంక్షేమంపై వేయాల్సిన ముద్ర వేశామని, దాన్ని కొనసాగిస్తూనే అభివృద్ధి విషయంలో కూడా జగన్ టచ్ ఇవ్వాలనే నిర్ణయం జరిగిందనే వాదన వినిపిస్తోంది. ఇప్పటిదాకా వైసీపీ చేసిన ప్రచారం వేరు, ఇకపై జరిగే ప్రచారం వేరనే చర్చ జరుగుతోంది. చరిత్రలో ఎప్పుడూ లేనంత సంక్షేమం అమలు చేశాం, 99% హామీలు నెరవేర్చాం, మీకు లబ్ధి కలిగితేనే ఓటు వేయండని ఇప్పటిదాకా జగన్ జనానికి చెబుతూ వచ్చారు. ఇప్పుడు మేనిఫెస్టో వచ్చాక నమ్మకం, నిజాయితీ, విశ్వసనీయత ఉన్న ప్రభుత్వానికి మద్దతివ్వాలనే వాదనెత్తుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మేనిఫెస్టో విడుదల సమయంలోనే జగన్ చూచాయిగా ఈ సంగతి చెప్పేశారు. కూటమి మేనిఫెస్టోలో హామీల వర్షం కురుస్తుందనే అంచనాల తరుణంలో జగన్ నమ్మకం పేరుతో మైండ్ గేముకు తెరలేపిన పరిస్థితి కనిపిస్తుంది.